ఏం జరగబోతుంది మనసిప్పి మాట్లాడుకుందాం. మొట్టమొదటి నల్లమడ నల్లచెరువు మండలికి వచ్చినాం కదా, ఈ నుండి మొదలు పెడదాం, నగ్నంగా మాట్లాడుకుందాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి ఈరోజు మన కదిరి నియోజకవర్గ వర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి మక్బులన్న గారికి, ఈ కార్యక్రమానికి వెన్ను దన్నుగా నిలిచినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నల్లచెరువు నాయకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున పేర్లు చెప్తా పోతే చాలా పిల్లల సోదరులారా, దయచేసి మీ పేర్లు ఉటంకించలేదని ఏమనుకోవద్దండి. ఈ కార్యక్రమానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రెండు వేల పద్నాలుగులో ఎవరైతే వెన్నుండి నడిపించారో మనకు అదే కార్యకర్తలు మళ్ళీ నాకు ఈరోజు కనపడుతున్నారు. మధ్యలో ఎంజాయ్ చేసిన వాళ్ళు, మధ్యలో ఎగులాడిన వాళ్ళు ఎక్కడున్నారు వాళ్ళు కనపడటం లేదు. మళ్ళీ నా కళ్ళకి నిజమైన కార్యకర్త కనపడుతున్నాడు ఈ రోజున. లాస్ట్కి మిగిలేది మేమేరా మీకని చెప్తున్నారు ఈ సోదరులు. నాకు దొంగలు వస్తుంటారు, పోతుంటారు, పల్లి పాలి తాగేవాడు తంతుంటారు, రొమ్ము గుద్దేవాడు గుద్దుతుంటాడు, పార్టీని మోసేవాడు ఒకడు అంటున్నాడు. ఆ పార్టీని మోసేవాడు ఎవడా కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిజమైన కార్యకర్తలు. ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిజమైన కార్యకర్తలు ఇక్కడికి వచ్చేసి ఈరోజు చూపిస్తున్నారు. మేమున్నా మీ పార్టీకి, మా తడాకా చూపిస్తాం మీ పార్టీకి, మా సత్తా ఏందో చూపిస్తాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని దిగ్విజయంగా మూడో మారు కదిరి నియోజకవర్గ కోట మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరేస్తాం. మా జెండా అజెండా మొత్తం వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని తెలియజేసేటందుకే నల్లమాడ నియోజక సారీ నల్లచెరువు నియోజకవర్గ నలుమూలల నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఇక్కడికి తరలి వచ్చి మాకు సంఘీభావం తెలుపుతూ మేమున్నాం, మీ వెనకల ముందుకు నడవండి, వెరవద్దండి, భయపడద్దండి, స్వార్థపరులు ఈ పార్టీ వదిలిపెట్టిన వాళ్ళని చూసి జరసద్దండి. ఎవరైతే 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 రెండు వేల పద్నాలుగు తర్వాత రెండు వేల పద్నాలుగు తర్వాత రెండు వేల పంతొమ్మిదికి ముందు రెండు వేల పంతొమ్మిది తర్వాత రాజ్యాధికారం మన చేతిలోకి వచ్చిన తర్వాత ఆశించినటువంటి వచ్చినటువంటి నాయకులు మాత్రమే, కొంతమంది మాత్రమే ఈ పార్టీని వదిలిపెట్టిపోయిన తర్వాత తప్ప, స్వార్థపరులు తప్ప నిజమైన కార్యకర్త ఈ పొద్దు రాజశేఖర రెడ్డిని, జగన్మోహన్ రెడ్డిని నమ్ముకొని ఇదే పార్టీలో కొనసాగుతున్నారు సోదరులారా, గుర్తుపెట్టుకోండి. పోయిన నాయకులకు చెప్పండి, పోయిన నాయకులకు చెప్పండి, ఉన్న నాయకులు గుర్తుపెట్టుకోండి. పల్లెలకు పోయినప్పుడు ఈ పార్టీ గురించి, ఈ నాయకుడి గురించి తెలియజేయండి సోదరులారా.
సోదరులారా, రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మనం ప్రజల ముందుకు వెళ్ళాం. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మనం ప్రజల ముందుకు వెళ్ళాం. ప్రజల ముందుకు వెళ్ళినప్పుడు కదిరి నియోజక ప్రజ ప్రజలు ఈ పార్టీని విశ్వసించి అనంతపురం జిల్లాలో పద్నాలుగు నియోజకవర్గాలుంటే దాంట్లో పన్నెండు ఓడిపోతే రెండే రెండు గెలిస్తే ఆ రెండులో కూడా కదిరి ఒకటి నిలబెట్టారు. ఆ రోజున ఆ రోజున మన పార్టీ పెద్ద కన్స్ట్రక్టివ్ ఏం లేదు, కొత్తగా వచ్చిన పార్టీ, కొత్త వ్యక్తిని తీసుకొచ్చి ఆ రోజు అఖ్తర్ జాన్ బాషా గారిని మనం నిలబెట్టాం. సామాన్యమైన కార్యకర్తలు సామాన్యమైన కార్యకర్తలు ఆ రోజు అతని భుజాన్ని వేసుకొని మేమున్నాం సోదరా, మైనార్టీ సోదరా భయపడద్దు, మేమందరం మేము వింటున్నామని చెప్పి కార్యకర్తలందరూ ఏకమై నడిపించి గడార్లు ఏకులు మేకులు అనుకుంటున్నట్టు పెద్ద పెద్ద మహా ఏనుగుల్ని తల చీల్చి చెండాడి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కదిరిలో గెలిపించిన ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు. ఎస్, రాష్ట్రం మొత్తం మీద ఎన్నికలు జరిగినప్పుడు వెనకాల పడిపోయినా మనం. ఆ రోజు మన రాజ్యాధికారం కోల్పోయింది వాస్తవం. రెండు వేల పద్నాలుగులో కేవలం ప్రజలు మనకు ప్రతిపక్ష పాత్ర మాత్రమే ఇచ్చారు. ఆ రోజున ఏ బాధ్యత ఇచ్చినా ఏమిచ్చినా మన జగన్మోహన్ రెడ్డి గారు సమర్థవంతంగా నిర్వహించే కార్యక్రమం. ఎస్, ప్రజలు మాకు ప్రతిపక్ష పాత్ర కట్టబెట్టారు. ఎస్, ఈ పార్టీకి సర్దుకుంటాం మేము, ప్రతిపక్ష పాత్ర దిగ్విజయంగా పోషిస్తామని చెప్పి తెలుగుదేశం పార్టీ చేస్తున్న తప్పుల్ని ఎప్పటికప్పటికి ఏలెత్తి చూపిస్తూ, బాబు తప్పుదారులు నడుస్తున్నావు, బాబు నువ్వు ఈ ప్రజలకు హామీ ఇచ్చావు, ఈ బడ్జెట్ కూడా నువ్వు ప్రజలకు ఇచ్చిన హామీ ఏది నెరవేర్చలేదని చెప్తూ ఎప్పటికప్పుడు అసెంబ్లీలో ఎండగడతా అంటే ఓడ్చుకోలేక మన అసెంబ్లీలో కూడా లేకుండా బయటికి తరిమే కార్యక్రమం. ఎస్, అసెంబ్లీలో మాకు చెప్పిన దానికి మీరు అవకాశం ఇవ్వటం లేదు, ఇక్కడ ఉన్నంత టైం వేస్ట్ ఇంకోటి లేదు అనిపించి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీని వదిలిపెట్టి నేను ప్రజల మధ్యలోకి వెళ్ళిపోతా అని చెప్పి ఇడుపులపాయ నుండి ఇచ్చాపురం వరకు పాదయాత్ర చేస్తూ ప్రజల మధ్యన మమైకమైపోతూ మీ బాధక సాధకాలు ప్రతి ఒక్కటి తెలుసుకుంటూ ఈ ప్రజల మధ్యన ఏం బాధలు ఉన్నాయి, ఈ ప్రజలు ఏ విధంగా వేధింపబడుతున్నారు, ఈ ప్రజలకు ఏం అవసరాలు ఉన్నాయని చెప్పి ఊరు ఊరున మీ మధ్యన నడుస్తూ మీ దగ్గర అభిప్రాయాలు తీసుకుంటూ ఆ రోజు రాత్రి రాత్రి ఆ మేనిఫెస్టోలో పెట్టుకుంటూ మీకు ఫలాంది చేస్తే ఫలాంది చేస్తే ఈ ప్రజలు బాగుపడతారు, ఈ రాష్ట్రం బాగుపడుతుందనే ఆలోచనతో ఒక మేనిఫెస్టోని, క్లియర్ మేనిఫెస్టోని నవరత్నాల పేరుతో రెండు పేజీల మేనిఫెస్టోని క్రియేట్ చేసి ఆ మేనిఫెస్టోని భగవద్గీతగా, బైబిల్గా, ఖురాన్గా యాక్సెప్ట్ చేసి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత నూటికి తొంభై తొమ్మిది శాతం మేనిఫెస్టోలో ఉన్నటువంటి అన్నీ కూడా దిగ్విజయంగా నెరవేర్చుకునే చరిత్ర జగన్మోహన్ రెడ్డిదని గుర్తు చేస్తా ఉన్నా. ఇలానే ఇచ్చారు. తెలుగుదేశం పార్టీ కూడా రెండు వేల పద్నాలుగుకి వచ్చే ముందు చెప్పింది, అక్క చెల్లెమ్మలకైతే మీ ఒళ్ళు మీద ఉన్న బంగారంతా, బ్యాంకులో ఉన్న బంగారంతా మీకు ఇడిపించుకొచ్చే బాధ్యత నాదే అని చెప్పాడు. డ్వాక్రా మహిళలు సక్రమంగా వాళ్ళని పొదుపు చేసుకునే అమౌంట్ని డ్వాక్రా కంతులు నీట్గా కట్టుకుంటా తొంభై ఎనిమిది శాతం డ్వాక్రా గ్రూపులు ఏ వన్ గ్రూపులుగా మిలిపిన ఆ టైంలో సక్రమంగా కట్టుకునే వాళ్ళు మర్యాదగా కట్టుకోనికోకుండా నేను వచ్చిన తర్వాత ఉన్న మొత్తం అంతా డ్వాక్రా మా రుణం ఎంతుంటే అంతా మాఫీ చేస్తానని హామీ కూడా ఆ మహానుభావుడు ఇచ్చాడు.
ఇలాంటి మాఫీలు, రుణమాఫీ కానీ, లేకపోతే నిరుద్యోగులకు నెల నెలకు రెండు వేల రూపాయలు ఇస్తానే కార్యక్రమం కానీ, ఎన్ని చెప్పినావో అన్ని చెప్పినట్టు ఏది కూడా నువ్వు నెరవేర్చుకోకుండా సక్రమంగా కట్టుకుంటున్న ఏ వన్ స్టేజ్లో ఉన్న మహిళా డ్వాక్రా మహిళా గ్రూపులు కూడా అన్ని డిఫాల్ట్ సొసైటీలు చేసి వాళ్ళని భ్రష్టు పట్టించిపోయిన పాపం కూడా నీదే. ఇన్ని అబద్ధాలు చెప్పి రాజ్యాధికారం లేక నువ్వు వచ్చి మోసం చేసిన నీకు చెప్తున్నా సోదరిమణులు, ఆంధ్రప్రదేశ్ మహిళలు గుర్తుపెట్టుకోవాల్సిన సోదరులారా మీరే. కారణం, కుటుంబాన్ని నడుపుతున్నది మీరు. మీరు కుటుంబం సక్రమంగా ఉంటేనే సంఘం సక్రమంగా ఉంటుందని ఆలోచించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే జరు, ఏ లబ్ధి చేకూరినా ఏది అకౌంట్లో వేసినా నేను ఆ మహిళల అకౌంట్లోనే వేస్తా అని చెప్పి చేస్తున్నటువంటి కార్యక్రమం. ఈ మహిళలకు తెలుసు ఉంటుంది, మా కుటుంబాన్ని ఏ విధంగా నడపాలా, నా కుటుంబం ఎవరి ఆసరాతో ఈ కుటుంబం ఇంత ముందుకు పోతుంది, ఇంత పాపిష్టి కరోనా కరువు, ఆ తర్వాత వచ్చిన కరువులతో కూడా ఈ పొద్దు నా ఇంట్లో ఉన్నట్టు నా భర్తకు, మా అత్తకు, మామకు, నా పిల్లలకి కడుపు నిండా నేను భోజనం పెట్టగలుగుతున్నా అంటే మహిళలు మాత్రమే. ఆ మహిళా మూర్తులు ఆలోచించిన మరుక్షణం మాకు ఏమవుతుంది, ప్రభుత్వం ద్వారా మాకు మేలు జరుగుతుందా, కీడు జరుగుతుందా, గత ప్రభుత్వం చెప్పిన మాటలన్నీ మోసం చేసిన దానికి, ఈ ప్రభుత్వం చెప్పిన నిలబెట్టుకున్న ప్రతి మాటకు ఈ జగన్మోహన్ రెడ్డికి ఆ చంద్రబాబు నాయుడికి మధ్యన వ్యత్యాసాన్ని గమనిస్తూ ఈ మహిళా సోదరీమణులు ఈ మహిళా సోదరీమణులు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి సైడ్ ఒక మారు చూస్తే ఈ రాష్ట్రంలో దిగ్విజయంగా మళ్ళీ కూడా గతంలో కంటే ఎక్కువ సీట్లతో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు వస్తారని ఒక్కటి గుర్తుపెట్టుకుని సోదరులరా, ఏ అనుభవం లేని కొత్తగా వచ్చినటువంటి ముఖ్యమంత్రి గారు మన జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్లలో మీ దగ్గరకు వచ్చిన తర్వాత చెప్పిన ప్రతి మాట నిలబెట్టుకుంటూ గ్రామ సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు, వెల్నెస్ సెంటర్లు, కుగ్రామాలకు దారులు, మీ ఇళ్ల మధ్యలో మీ మధ్య తిరుగుతున్నటువంటి నిరుద్యోగ యువతకు వాలంటీర్ల పోస్టులు, గ్రామ సచివాలయ సిబ్బందులు దరిదాపున నాలుగు లక్షల ఉద్యోగాలు క్రియేట్ చేస్తూ, బ్రిటిష్ ప్రభుత్వం ఉంటే ఈ పొద్దుట కూడా కుగ్రామాలలో ఒక బిల్డింగ్ కూడా లేని టైంలో గ్రామ సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు, వెల్నెస్ సెంటర్లు, హాస్పిటల్స్, స్కూల్స్ డెవలప్ చేసే కార్యక్రమం. ఒక తల్లి ఒక తల్లి బిడ్డని కన్న తర్వాత నా బిడ్డను ఎలా చదివించుకోవాలా, నేను కూలికి పోయినా నాలుగు పోయినా ఎలా అయినా సరే చదివించుకోవాలనే తాపత్రం ఉన్న ఒక తల్లికి నువ్వు బిడ్డని కన్ని నాకు ఇవ్వు తల్లి, నీ బిడ్డలు సాకే బాధ్యత, చదివించే బాధ్యత నేను తీసుకుంటాను అని చెప్పి నీ బిడ్డని నీ బిడ్డని స్కూల్కి పంపిస్తే కాన్వెంట్ స్కూల్ పిల్లలకి ధీటుగా ఆ పిల్లవాడికి బూట్లు వేసి, ప్యాంట్ వేసి, షర్ట్ వేసి, టై వేసి, వెనకాల బుక్స్ మోసుకున్నానికి ఒక క్యారీ బ్యాగ్ ఇచ్చి, నువ్వు స్కూల్కి వచ్చిన తర్వాత నువ్వు గౌరవంగా ఉండేదానికోసం స్కూల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసి, ప్రత్యేకించి ఆడపిల్లలకి వాళ్ళ బాధక సాధకాలు తెచ్చుకొని సపరేట్ బాత్రూమ్లు కట్టి లాస్ట్కి శానిటరీ నాప్కిన్స్ కూడా నాప్కిన్స్ కూడా వాళ్ళకి సప్లై చేస్తూ, మధ్యాహ్నం మంచి రుచికరమైన భోజనం పెడుతూ, పిల్లోళ్ళని ఏ సంవత్సరమైనా గత ప్రభుత్వాలు బుక్స్ ఇస్తాయంటే సంక్రాంతి హాలిడేస్ తర్వాత బుక్స్ ఇచ్చేది. ఈరోజు అలా కాదు, స్కూల్కి వచ్చిన మొదటి రోజే బుక్స్ ఇచ్చే కార్యక్రమం, స్కూల్కి వచ్చిన మొదటి రోజే మీ యూనిఫామ్ ఇచ్చే కార్యక్రమం, స్కూల్కి పోయిన తర్వాత మీ ఇంట్లో కూడా వేడన్నం ఉంటుందో ఉండదో, స్కూల్కి వచ్చిన తర్వాత వారం పొడుగునా రోజు రోజు ఒక మంచి మెనూ పెట్టి మంచి విందైన భోజనం పెట్టి పిల్లలను సక్రమంగా చూసుకునే కార్యక్రమం. ఇంత చూసుకున్న తర్వాత తల్లులు మా బిడ్డలు మాకు యాసంగంలో రైతు యాసంగంలో మాకు తోడు లేరే, వాళ్ళు లేకపోతే మేము ఇబ్బంది పడతామే అనుకోకుండా ఆ తల్లిదండ్రుల ఖాతాలలో అమ్మఒడి కింద పదహైదు వేల రూపాయలు వేసే కార్యక్రమం. ఇంత ఇంత సుదీర్ఘమైన కార్యక్రమం చదువు మీద పెట్టాడే. చిన్న వ్యత్యాసం గమనించారా సోదరులరా? ఒక్క మారి యూట్యూబ్లో పోయి సెర్చ్ చేసి కొట్టండి. గతంలో ఇరవై రెండో శాతం ఇరవై మూడు శాతంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఈ రోజు భారతదేశంలో నెంబర్ వన్ పొజిషన్ ఉంది. ఎవరైనా కావాల్సి కనుక్కోండి. మీరు ఒక మాట చూడండి, భారతదేశంలో చదువు విషయంలో, ప్రైమరీ ఎడ్యుకేషన్ విషయంలో ఏ రాష్ట్రం ముందైనా ఒక మారి చదువుకున్న పిల్లల్ని నెట్టి కొట్టి చూస్తే ఆంధ్రప్రదేశ్ మొట్టమొదటి స్థానంలో ఉంది సోదరులారా. పసిబిడ్డలు, పిల్లలు ఈ రోజు వీళ్ళ మీద పెట్టమనే పెట్టుబడి మాకు ఓటు రూపంలో రావాలంటే ఇప్పుడే రాదు సోదరులారా, పది పదిహేళ్ళకి కానీ రాదు. కానీ ఇక్కడ ఓట్ల రాజకీయం చూపడం లేదు. మేము గత పాలకుల మాదిరిగా ఒక దినం ఎన్నికల ముందు రోజు పసుపు కుంకుమ డబ్బేసి నాకు ఓటు చెప్పే రకం కాదు. ఇక్కడ దీర్ఘకాలికమైన ఆలోచనలు. నా పేద ప్రజల యొక్క పిల్లలు బాగా చదువుకుంటే, వాళ్ళు వృద్ధి లేకొస్తే, వాళ్ళు పది రూపాయలు సంపాదించుకొని ఈ రాష్ట్రం లేకొస్తే ఈ రాష్ట్ర రెవెన్యూ అభివృద్ధి పెరగకుండా ఏడిపోతుందని చాలా సుదీర్ఘంగా దూరంగా ఆలోచించి పెట్టిన పెట్టుబడులు. అందుకని వీళ్ళు దీర్ఘకాలికమైన పెట్టుబడులు అంటారు. తాత్కాలికంగా తాత్కాలికంగా ఈ రోజుకి ఈ రోజు మాకు లబ్ధి చేకూరాలా, ఈ రోజు మాకు ఓట్లు వేయించుకోవాలా, రాజ్యాధికారంలో కూర్చోవాలా, మళ్ళా ప్రజలకు మోసం చేయాలనే కార్యక్రమం దగ్గర లేదు ఇక్కడ. ఈ ప్రజలు బాగుపడాలా, ఈ ప్రజలు బాగుపడాలా, ఈ ప్రజలకు మెరుగైన జీవితం కావాలని తాపత్రయపడిన వ్యక్తి కాబట్టే అంతటి కరోనాలో కూడా, అంతటి కరువు కాటకాలు ఉన్నప్పుడు కూడా మేనిఫెస్టోలో చెప్పిన ప్రతి ఒక్క కార్యక్రమం ఎక్కడా ఒక రూపాయి లంచాలకు తావు లేకోకుండా, ఎవడైతే బెనిఫిషియరీ ఉన్నారో, ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళ అర్హుల అకౌంట్ల లేక డైరెక్ట్గా డబ్బు పడే కార్యక్రమం గతంలో ఎక్కడైనా చూసామా మనం? ఒక అర్హత పొందాలంటే ఎవరి దగ్గర పోవాలి కదా మనం? వా, ఇప్పుడు కూడా గుర్తు మర్చిపోలేకున్నాను సోదరులారా ఈ దరిద్రాన్ని జన్మభూమి కమిటీని. అలాంటి జన్మభూమి కమిటీ సోదరుల ఇళ్ల చుట్టూ వాళ్ళ పాదాభివందనాలు చేస్తూ, వాళ్ళకి నమస్కారాలు పెడుతూ, వాళ్ళ కళాల్లో కూలి పనులు చేసుకుంటూ నాకు ఒక పెన్షన్ పెట్టని అడక తినే రోజులు కానుంటాయి. ఎస్, నాకు హక్కు, నాకు అరవై ఏళ్ళు దాటాయి, నాకెందుకు పెన్షన్ ఇయ్యవు? వాలంటీర్ని పిలిచి నాయనా నాకు కావాలంటే అవ్వా నీ పేపర్లు ఇట్టి అని చెప్పి చేసి అప్లై చేసిన అరవై రోజుల లోపల, తొంభై రోజుల లోపల ఈ రోజు పెన్షన్ మన ఇంటికి వచ్చే కార్యక్రమం. ఏ ఒక్కడో రూపాయలు లంచం అడగటం లేదు కదా ఇక్కడ.
ఏ ఒక్కరు ఏ నాయకునికి నమస్కారం పెట్టలేదు కదా ఇక్కడ. తెలుగుదేశం వాడా, వైసీపీ వాడా, హరిజనుడా, గిరిజనుడా, మైనారిటీనా, బీసీనా, ఓసీనా అని లేదు కదా ఇక్కడ. కేవలం ప్రామాణికం మాత్రమే ఇక్కడ. అరవై ఏళ్ళు దాటే నాకు అర్హత ఉంది, నా పెన్షన్ నా ఇంటికి రావాల్సింది హక్కు మాత్రమే. ఎక్కడైనా ఇంత స్వతంత్రము, ఇంత ప్రజాస్వామ్యం ఎక్కడైనా చూసామా మనం? గతంలో చిన్న పని కావాలంటే మండలానికి రావాలా, మండలం గేట్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు వణుకుతా వణుకుతా భయపడతా భయపడతా, ఎవడు ప్యాంట్ వేసుకున్నా ఎవడు తెల్లసక్క వేసుకున్నా నమస్కారం సార్ అంటా భయపడతా భయపడతా పోవడం. ఈ రోజున మన ఇంటికాడ కూర్చొని మన వాలంటీరు, మన గ్రామ సచివాలయ సిబ్బంది అందరూ మన బంధువులే. రేపు అమర్ది ఇట్రా, నాకు ఈ రేషన్ కార్డు రావాలా, నాకు ఈ ఇల్లు కావాలా, అన్న మరుక్షణం అన్న మరుక్షణం ఆ వాలంటీరు, అన్న మరుక్షణం ఆ వాలంటీర్ ఆ పేపర్లు తీసుకుపోయి అతనే ఫోటోస్టాట్ ఖర్చులు పెట్టుకొని అతనే అప్లై చేసి మళ్ళా నీ ఇంటికి వచ్చి అవ్వా ఏదో నీ పెన్షన్ నువ్వు ఎక్కడా పోవాల్సి వస్తున్నా నీ ఒళ్ళో పెడుతున్నా అని చెప్పి ఆమె ఒళ్ళో ఇచ్చే కార్యక్రమం. రేషన్ కార్డు కావాలంటే సేమ్ థింగ్, మళ్ళీ వాడేస్తాడు, వాడే అప్లై చేస్తాడు, లాస్ట్ బియ్యం వ్యాన్లు వేసుకొచ్చి మీ ఇంటికాడికి ఇచ్చి గౌరవంగా ఇచ్చే కార్యక్రమం. ఏదో బతకలేని వాళ్ళకు అడుక్కునే వాళ్ళకి ఇచ్చేది గతంలో గంట కొట్టి ఇచ్చేదాన్ని కాకుండా, ఎస్ నువ్వు అర్హునే, నీ బియ్యం నీ ఇంటికి వస్తున్నాయి, నేను నీ ఇంటి దగ్గరకు వస్తా, పిలిచి పిలిచి నీ ఇంటి దగ్గర తూకం వేసి నీ ఇంట్లో దించిపోతానే కార్యక్రమం. వ్యక్తిని గౌరవించేదనేది చూస్తే ఎవరిని చూసి నేర్చుకోవాలి తెలుసా? ఆ వైఎస్ జగన్ చూసి నేర్చుకోవాలి. చూసారా గత పాలనకి ఈ పాలనకు ఉన్న వ్యత్యాసాన్ని గమనిస్తున్నారా మీరు? ఈ పొద్దు నిన్నగాక మొన్న క్రేజియస్ట్ పర్సన్ రేవంత్ రెడ్డి తెలంగాణ లేకపోయిన తర్వాత ఏం చెప్పాడు తెలుసా? నేను కూడా వాలంటీర్ వ్యవస్థను పెడతాను. తమిళనాడు ప్రభుత్వం ఏం చెప్పింది తెలుసా? ఇంతటి బృహత్తరమైన గ్రామ సచివాలయ వ్యవస్థను మేము కూడా తీసుకొస్తాము. ఏంటిది ఏంటిది ఏం జరుగుతుంది? బ్రిటన్ ప్రభుత్వం బ్రిటన్ ప్రభుత్వం అధ్యయనం చేసేటందుకు ఆంధ్రప్రదేశ్ పంపించి వాలంటీర్ వ్యవస్థని, గ్రామ సచివాలయ వ్యవస్థని ఓ బారి గమనించమని చెప్పటం. అసిస్టెంట్కి ఇచ్చిన మరుక్షణం అక్కడ అప్లోడ్ చేస్తే అమరావతిలో తెలుస్తుంది ఈ రాష్ట్ర జనాభా చిన్న సింగిల్ డిజిట్ తో సహా చెప్పే కార్యక్రమం గతంలో ఎక్కడైనా ఉండిందా? ఇంతకంటే సుపరిపాలన ఎక్కడైనా దొరుకుతుందా? ఎక్కడైనా ప్రజాస్వామ్యంలో ఇంత సులభంగా లంచగొండితనం లేకుండా ప్రజలకు చేరయ్యే కార్యక్రమాలు ఎక్కడైనా చూసారా? ఇలాంటివి చూడాలంటే నన్ను నమ్ముకోండి. లేదు మోసపోవాలనుకుంటే కనుక మీరు చంద్రబాబు నాయుడు చూసుకోండి. ఏ పథకాలు చెప్తారు రేపొద్దున చిన్న మీకు పిట్ట కథ చెప్తా, ఆ కథ విని మీరే అర్థం చేసుకోండి సోదరులారా. ఒక రాజుకు పాపిష్టి రోగం వస్తుంది.